ఇన్‌ఫ్లమేటరీ ప్రేగు వ్యాధి అనేది దీర్ఘకాలిక అనారోగ్య సమస్య. ఇది ప్రేగులలో మొదలవుతుంది కానీ మొత్తం శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది ప్రాథమిక అవగాహన కోసం వైద్య నిపుణుల సలహాలు తప్పనిసరి. World IBD Day సందర్భంగా హెల్త్ అవేర్నెస్లో భాగంగా Manrobo ప్రత్యేకంగా అందిస్తున్న కథనం.
నమస్కారం అందరికీ. ఈరోజు ప్రపంచ ప్రేగువాపు దినోత్సవం. ఈ ప్రేగువాపుల వ్యాధుల దినోత్సవం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అన్నది ఐబిఎస్ అంటాం. అది ఇన్ఫ్లమేటరీనా లేకపోతే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమా అన్నది కొన్ని లక్షణాలు బట్టి మనం తెలుసుకోగలుగుతాం. గ్లోబల్ హెల్త్ కేర్లో చాలా ముఖ్యంగా, ఎందుకంటే ఎక్కువ మందిని బాధించేటువంటిది ఈ ఐబిఎస్. ఈ ఐబిఎస్ఏ చాలా కారణంగా ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇటు గ్యాస్ చేయడం కానీ, లేకపోతే కడుపు నొప్పి, తీవ్రమైనటువంటి కడుపు నొప్పి కానీ, ఈ వ్యాధులతో ఉన్నటువంటి ఈ ఐబిఎస్ని నైన్టీన్త్ ఆఫ్ మే దీన్ని ప్రమోట్ చేస్తూ ఒక అవగాహన కల్పించాలని ఈ ఐబిఎస్ మీద ప్రత్యేకంగా ఈ క్రోన్స్ డిసీజ్ అన్నటువంటి ఈ అల్సరేటివ్ కొలైటిస్ వరల్డ్ వైడ్గా చేస్తున్నటువంటి ఒక ఆరోగ్య అవగాహనలో ఈ ప్రపంచ పేగువాపు వ్యాధుల దినం పంతొమ్మిది మే నాడు చేస్తూ ఉండడం చాలా విశేషం. కనుక ఈరోజు అందరికీ కూడా దీని నుంచి కొంత విషయాలు తెలుసుకుంటే అందరికీ ఆరోగ్యం, అందరిది ఆరోగ్యం కాదు, మన ఆహార అలవాట్లతోటి, ముఖ్యంగా మన అలవాట్లు ఆహారం ఈ రెండిటితోటే ఆరోగ్యానికి దిద్దుకోవచ్చు మనం. కనుక ఈ సంబంధ వ్యాధులు ఎంత ప్రభావకరమంటే, ప్రేగువాపు ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే చాలా సివియర్గా ఈ కడుపు నొప్పితోటి అది ఏమిటి అని ఆలోచించుకుంటుంటే కొలైటిసా, లేకపోతే చాలా ముఖ్యంగా మనకి ఈ ఇరవై నాలుగు గంటలదేమో నొప్పి అని ఎటు నుంచి వస్తుందో తెలుసుకోలేని వాళ్ళు కానీ, గుండె మంటతోటి గుండె నొప్పి కానీ, ఈ గ్యాస్ చేయడం వలన ఉన్నటువంటి విశిష్టం కానీ, ఇవన్నిటి కూడా మనం ఆలోచించుకోకపోతే ఇది చాలా ప్రమాదకారిగానే ఉంటుంది. కనుక ఈ ప్రేగువాపుల సంబంధ వ్యాధుల్ని సంపూర్ణ అవగాహన కలిగించుకోవడానికి ఈరోజు World Inflammatory Bowel Disease Day అని పాటించడం ఆనవాయితీగా జరుగుతోంది. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ప్రేగువాపు దినోత్సవం యొక్క ఇతివృత్తాన్ని సరిహద్దుల్లేని ప్రేగువాపు వ్యాధులు అపోహలను దాటుతూ నిశ్శబ్దాన్ని ఛేదించి అవగాహన పెంచుకుందాం అనబడేటువంటి అంశం మీద ప్రధానంగా చేస్తున్నారు. కనుక ప్రపంచవ్యాప్తంగా ఈ ఐబిఎస్ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అనే క్రమం పెరగకుండా ఉండడం కోసం ఈ ప్రేగువాపు వ్యాధుల్లో అల్సరేటివ్ కొలైటిస్ అన్నది, అలాగే క్రోన్స్ వ్యాధులు, ఇవి చాలా ముఖ్యమైనవి. ఈ ప్రేగు సంబంధ వ్యాధులకు దీర్ఘకాలిక చికిత్సలు అవసరం అవుతాయి. ముఖ్యంగా మన తిండల్లో ఉండేటువంటి ఈ ఆరోగ్య విషయాల్లో ఉన్నటువంటి అలవాట్లు కానీ, ముఖ్యంగా మనకి ఈ సమయం, ఆహారం తీసుకునే సమయాలు కానీ, వీటి వలన వచ్చేటువంటిది మనకి ఈ అల్సరైటిస్, తర్వాత గ్యాస్, తర్వాత కడుపు నొప్పి, తీవ్రమైనటువంటి కడుపు నొప్పులతోటి. కనుక పాశ్చాత్య దేశాల్లో ఆహారపు అలవాట్ల కారణంగా అధికంగా నమోదవుతున్న ఈ ప్రేగువాపు వ్యాధుల నేడు మన దేశం కూడా క్రమంగా విస్తరించడం గమనించవచ్చు. వయోపరిమితులు లేనటువంటి ఈ వ్యాధులను నిర్లక్ష్యం చేసిన రోగ నిర్ధారణ ఆలస్యమైన ప్రమాదకరంగా మారుతుంది. ప్రారంభంలోనే రోగ నిర్ధారణ తీసు చేసుకోవడం ఒక ఉత్తమమైనటువంటి మార్గం. సాధారణంగా మనం తీసుకునేటువంటి ఆహారమే మన ఆరోగ్య ఈ ఆరోగ్యం యొక్క స్థాయిని తెలియజేస్తుంది. కనుక ఆరోగ్యానికి లేదా అనారోగ్యానికి కూడా ఆహారంగానే అలవాట్లే ఆలు కనుక తెలుసుకోవాలి. కొవ్వులు, చక్కెరలు, రిఫైన్డ్ పిండి పదార్థాలు, తీపి శీతల పానీయాలు, జంతు సంబంధ ఆహారాలు, ఆల్కహాల్ సేవనం, నిల్వ ఉంచడానికి లేదా రంగులు రావడానికి ఆహార పదార్థాల్లో కలిపే రసాయనాలు అతిగా వాడడం, ఇలాంటివన్నీ కూడా ఈ అధిక కారం ఉన్నటువంటి ఆహారం తీసుకోవడం కానీ, ఈ మసాలాలు కానీ వల్ల ప్రేగువాపు వ్యాధులు పెరుగుతాయి. తాజా పండ్లు, మొలకలు, కూరగాయలు, పీచు పదార్థాలు, అధికంగా నీరు తాగడం, కలిగిన ఏదైతే మంచి ప్రో ప్రోటీన్ ఉన్నటువంటి ఆహారాల పదార్థాలు, సమతులమైనటువంటి ఆహార పదార్థాలు ఆరోగ్యప్రదాయంగా మనం చెప్పుకోవచ్చు. ప్రేగువాపు వ్యాధుల లక్షణాల్లో ప్రేగుల్లో అల్సర్లు లేదా పుండ్లు ఏర్పడడం, మలంలో రక్తం పడడం, బరువు తగ్గడం, కడుపు నొప్పి, దీర్ఘకాలం పాటు విరోచనాలు కావడం, అలసట, ప్రేగు గోడల కణజాలం వాపు కనిపించడంతో ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కనుక అతిగా డయేరియా విరోచనాలు అవుతున్నా లేదా కాన్స్టిపేషన్ ఉన్నా కూడా ఈ ఐబిఎస్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయన్నది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అవగాహన చాలా ముఖ్యం. కనుక ఎప్పుడు కూడా వ్యాధికి చికిత్స కంటే కూడా వ్యాధి గురించి ముందు అవగాహనతో ఉండి ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. కనుకనే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మన చేతల్లో ఉంది. మన జీవనశైలి మన రోగ నిరోధకతను ప్రభావితం చేస్తుంది. కనుక రోగ చికిత్స కన్నా రోగ నివారణే మిన్న అన్నటువంటిది ఏదైతే ఉందో అది ప్రేగువాపు వ్యాధుల కట్టడికి ఆహార నియమాలను పాటిస్తూ దురలవాట్లకు దూరంగా ఉండాలి. అన్ని అపోహలను అధిగమించి పది మందిలో ప్రేగువాపు వ్యాధుల పట్ల చర్చించుకోవడం వల్ల అవగాహన పెరుగుతూ ఉంటుంది. అవసరమైతే మనం వైద్య సలహాలు ఎలా తీసుకోవాలని కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మన జీవితంలో ప్రకృతికి ఎంత దగ్గరగా ఉంటామో అంత అనారోగ్యానికి దూరంగా ఉంటాం. ప్రకృతికి ఎంత దూరం అవుతామో అప్పుడు అనారోగ్యానికి దగ్గర అవుతాం. కనుక త్వరగా నిద్ర లేవడం, త్వరగా పడుకోవడం, ఇలాంటి వాటిల్లో ఉన్నటువంటిది అది మంచిది. ముఖ్యమైనటువంటి ఈ ఐబిఎస్కి చాలా ముఖ్యం. తర్వాత ఆధ్యాత్మికత ఒక నమ్మకం, విశ్వాసం అనుకున్నా కూడా ఓంకారంలో ఉన్నటువంటి ఆ ప్రణవనాదం ఏదైతే ఉందో అది ప్రణవనాదం మించినటువంటి ఔషధం లేదు. యోగాలు, మన త్వరలో యోగా దినోత్సవాన్ని చాలా విశిష్టంగా యోగా మాసోత్సవం కూడా జరపబోతున్నారు కనుక యోగా, ప్రాణాయామం, ధ్యానం, ఈ వ్యాయామం కూడా ఔషధమే. ఉదయం మరియు సాయంత్రం కూడా నడక చాలా ముఖ్యమైనటువంటి దివ్య ఔషధం. ఉపవాసం కొన్ని వ్యాధులకు ఔషధం కానీ అన్నిటికీ కాదు. సూర్యకాంతి చాలా ముఖ్యమైనటువంటి ఔషధం కనుక సూర్యకాంతిలో మనం ఏదైతే ఉందో విటమిన్ డి అనే కాదు, అందులో ఉన్నటువంటి ఉత్తేజం, ప్రకృతి సహజమైన ఉత్తేజం ఏదైతే ఉందో అది మనకి సూర్యకాంతి ద్వారానే లభిస్తుంది. అంతేకాకుండా విటమిన్ డి కానీ వీటి కానీ ఇవన్నిటి కూడా కుండ నీరు తాగడం ఒక ఔషధం అనుకుంటాం. అందుకని చల్లటి నీరు కంటే కూడా ఈ కుండ నీరు కానీ తర్వాత కాచి చల్లార్చిన నీళ్ళు కానీ ఇది చాలా ముఖ్యమైనది. చప్పట్లు కొట్టడం కూడా ఔషధం అని ఎందుకంటామంటే ఇందులో మన అరచేతిలో ఉన్నటువంటి ఏదైతే అవయవాల యొక్క ఆ పాయింట్స్ ఉంటాయో ఆ పాయింట్స్ ఉత్తేజం వలన కొంత మనం ఆ తీవ్రతను తగ్గించవచ్చు. ఆహారాన్ని పూర్తిగా నమలడం, ఇప్పుడు నమిలి తినడం చాలా మంచిది. ఎందుకంటే బిజీలు అనుకుంటూ బిజీ జీవనాల్లో గజిబిజీలు అయిపోవడం అనేది, ఆహారంలాగే నీరు నవలడం మరియు త్రాగే నీరు కూడా ఊరికే గడగడగడ నుంచి నుంచుని తాగడం కాకుండా కూర్చుని ఎలా తాగాలన్నది కూడా అది ప్రత్యేకమైనటువంటి ఔష ఈ ఆరోగ్య విధానం అని చెప్పచ్చు. నీరు కూడా ప్రత్యేకమైన ఔషధం, ఎందుకంటే అది ఆరోగ్యానికైనా అనారోగ్యానికైనా నీరు యొక్క లేమి కూడా చాలా ముఖ్యం. కనుక ఆహారం తీసుకున్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవడం ఉన్నది అదొక విశేషం. అలాగే మధ్యాహ్నం భోజనం తర్వాత పడుకోకూడదని అంటారు, కానీ నిజంగా కొంతసేపు ఆ విశ్రాంతి కూడా చాలా అవసరం వీలైతే. అందుకనే చాలా కార్యాలయాల్లో మధ్యాహ్నం దానికి కనీసం ఒక పావు గంట అయినా ఆ విశ్రాంతి, ఆ విరామం ఎందుకు ఇస్తూ ఉంటారంటే అందుకోసమే. సంతోషంగా ఉండాలనే నిర్ణయం కూడా మన మనస్సులోనే, మనస్సు చేతంతో మనోచైతన్యంతో ఉంటుంది కనుక. అలాగే కొన్నిసార్లు మౌనం కూడా ఔషధం అవుతుంది అన్నది. నవ్వు అంటే ఒక రకమైన ఆరోగ్యవంతంగా ఉండాలంటే నవ్వు చాలా సంజీవని అని చెప్పచ్చు. సంతృప్తి కూడా, ఎందుకంటే ఎంత వచ్చినా కూడా సంతృప్తి ఉండకపోవడం, మనకి దేవుడు ఇచ్చిన దానికి సంతృప్తి కాడుగా చక్కని పిల్లలు, చక్కటి కుటుంబం, ఈ తగినంత ఉండడం, దీంతో కూడా సంతృప్తి కాకుండా అత్యాశలతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఎక్కువ ఉంటుంది. మనశ్శాంతి మరియు ఆరోగ్యకరమైనటువంటి శరీరం కూడా ఒక ఔషధం అవుతుంది. నిజాయితీ మరియు సానుకూలత ఔషధం అవుతుంది. నిస్వార్థ ప్రేమ కూడా ఒక ఔషధం కనుక అందరికీ మంచి చేయడం కూడా ఒక ఔషధమే. ఆ మంచి మనసుతో ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి ఆలోచనలతోటి, మంచి ఆచరణలతోటి ఆ విధంగా మంచి ఆరోగ్యాన్ని అందుకోగలుగుతాం కనుక ఎవరికైనా దీవెనలు, ఆ దీవెనలతోటి, పలకరింపులతోటి, ఆ పులకరింపులతోటి ఎప్పుడు కూడా మనం ఆ పరవశ పరిమళింపు అవుతాం కనుక అందరితో కలిసి జీవించాలి అనేటువంటి ఒక ఉండాలి. ఎప్పుడు కూడా మనవాళ్ళు అంటే మనవాళ్ళు ఎవరో మనం తెలుసుకుంటూ మనసుకి మాట్లాడుకోవడం అది తెలుసుకోవాలి. తినడం, త్రాగడం మరియు కుటుంబంతో కలిసి ఉండడం ఇవి ఎంత ముఖ్యమో ప్రతి జీవనంలో కూడా స్నేహం పలకరింపులు కానీ, ప్రేమ పరిమళింపులు కానీ, ఇవన్నీ కూడా ఏ మెడికల్ స్టోర్లోనూ దొరకవు మనకి. కనుక మనకి మందైనటువంటి మన చేతలోనూ మన అలవాట్లోనూ ఉంటుంది. సంతోషంగా ఉండడం, బిజీగా ఉండండి కానీ గజిబిజీగా ఉండొద్దనడమే చెప్పడం. కనుక ఆరోగ్యకరమైనటువంటి జీవనానికి సంతోషకరమైన మనస్సు కావాలి. సో మనోస్థైర్యం, మనోధైర్యం ఏదైతే ముఖ్యమో మనం చూపించాం. మన సంస్కారం, మన నమస్కారంలో ఉన్నటువంటిది ఈ మనోధైర్యంతో ఏదో ఉన్నామో మన ఇటీవలే ప్రపంచాన్నంతటినీ చుట్టేసిన కరోనా సమయంలో కూడా ఎంతో భారతీయత విలువల్లోని ఆ ఆరోగ్య వెలుగులు ఏమున్నాయో అవి మనం ప్రపంచానికి చూపించగలిగాం. కనుక అలాంటివి మనం పాటించాలి, ఎవరికి చెప్పడమే కాదు, అది ఎంత విశిష్టంగా ఉంటుంది. కనుక ప్రతి కొత్త రోజును ఒక సంపూర్ణ ఆరోగ్య దినంగా మనం ఆహ్వానించాలి. ఈరోజు ఏదో ఐబిఎస్ డే అని కాదు, మొన్న ఎప్పుడో బీపీ డే అయింది అని కాదు. ఆ బీపీకి నో బీపీ బీ హ్యాపీ అన్నది మామూలుగా చెప్పినంత తేలిక కాదు. ఎందుకంటే ఆ కోపాన్ని, క్రోధాన్ని, మనలో ఉన్న మోహాల్ని, ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి ఆరు శత్రువులు ఏవైతే ఉన్నాయో దాన్ని నియంత్రించుకుని ఉంటుంది. కనుక చివరిగా ఇంకొకటి ఏంటంటే ఈ సందేశాన్ని ఎవరికైనా మనం ప్రసాదంగా పంచడంలో చాలా గొప్పతనం ఉంటుంది. కనుక ప్రకృతి వైద్యుడిగా నా యొక్క విశిష్టం ఏంటంటే చెప్పేది అందరికీ కూడా ప్రకృతి సహజమైనటువంటి ఆరోగ్యాన్ని ఎక్కువ తింటూ అవసరమైనప్పుడు మందులు వాడడం కూడా చాలా ముఖ్యమే. ఇప్పుడు ఈ డయాబెటీస్ ఒక డిజార్డర్గా మనం తప్పనిసరి అయితే బాగా ఎక్కువగా అయితే దానికి ఎప్పుడు తీసుకోవాలో కనీసం మినిమంగా తీసుకుంటూ ఎక్కువ ప్రకృతి సహజమైనటువంటి విధానాల్ని ఆచరించడం చాలా ముఖ్యం. కనుక అటువంటి ప్రశాంత జీవనాన్ని అందరూ అందుకుని అందరూ ఆరోగ్యవంతులుగా ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ఓం శాంతి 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 అంటూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష, ప్రకృతి వైద్యుడు, ఎడిటర్, హెల్త్ టాక్.